మనం ఏం చేయాలంటే ప్రతి నగరానికి ఒక డిజాస్టర్ మేనేజ్మెంట్ కమిటీ అని పెట్టుకోవాలి, విపత్తు నివారణ కమిటీ. నేను ప్రభుత్వానికి కూడా సూచిస్తున్నా ఈ సందర్భంగా, విపత్తు నివారణ కమిటీ అని పెట్టండి, దానిలో ముగ్గురు నలుగురు అధికారులను పెట్టండి. ఇటువంటి ముఖ్యమైన అన్ని రివ్యూ చేసే విధంగా, రికార్డ్ చేసే విధంగా, రికార్డెడ్ గా వెళ్ళే విధంగా. ఇప్పుడు అంతా టెక్నాలజీ కదా సార్ చందు గారు, మనం టెక్నాలజీ ఉపయోగిస్తున్నాం. ఈ టెక్నాలజీలో భాగంగా దాన్ని రికార్డ్ చేసి ఆ విషయాలన్నీ అక్కడ పొందుపరిచి, ఈ ఆలయాలు ఉండే, లేకపోతే ఈ దర్గాలకి ఇలా ఉంది, ఈ చర్చిలకి ఇలా ఉంది, సో ఇలా చేయాలి అని చెప్పి మనం ఆ రకమైన విపత్తు నివారణ కమిటీ లేకపోతే మేనేజ్మెంట్ కమిటీ అని పెట్టుకొని తప్పనిసరిగా టాస్క్ ఇచ్చి ఇటువంటి రివ్యూ చేసే విధంగా ప్రతి నగరంలోనూ ప్రతి మండలంలోనూ అయితే జిల్లాలో కమిటీ పెట్టుకొని ఇటువంటి చేయకపోతే అంటే ఆయన చూస్తారు, క్రికెట్ లానే ఉంటది, బాల్ వస్తుంది అనుకోండి చేయిస్తాడు, ఆడెవరో చూసుకుంటారు, నేనే ఈడాలో ఆడెవరో చూసుకోవాలి. అలాగే వాళ్ళు చూసుకుంటారులే, మనం ఎందుకు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారులే, పోలీసులు వాళ్ళు చూసుకుంటారులే, రెవెన్యూ వాళ్ళు చూసుకుంటారులే అంటే ఎవరు చూడటం. రాజుగారి ఇంట్లో పండక్కి పాలు పోయమంటే ఆడెళ్తాడు ఈడెళ్తాడు ఎవడు వెళ్ళలేదండి లాస్ట్ కి. ఆ రకంగా ఆ రకంగా తయారవుతుంది. ఇప్పటికైనా సరే ఒక కమిటీ ఏర్పాటు చేసి ఇటువంటి విపత్తులను రివ్యూ చేసుకునే విధంగా ప్రతి నెల కూర్చునే విధంగా ఇది ఇటువంటి ముఖ్యమైనటువంటి కార్తీక మాసం ధనుర్మాసం సమయంలో రివ్యూ చేసుకుని కట్టుదిట్టు చర్యలు ఉన్నాయా లేవా మానిటర్ చేసి ఒక టెక్నాలజీగా దాన్ని ఇవాల్వ్ చేసుకుని ముందుకెళ్తే ఇటువంటి పరిస్థితి రాకుండా చూడాలండి. ఎందుకంటే భవిష్యత్తులో భక్తులు పెరుగుతారండి తప్పనిసరిగా. హైందవ ధర్మం అనే విరాజిల్లాలి, హైందవ ధర్మం ఉండాలి. మనకన్నా పరిస్థితులు ఎన్నో చూస్తున్నాం, ఎన్నో ఇబ్బందులు చూస్తున్నాం హైందవ హైందవుల మీద ప్రపంచవ్యాప్తంగా. పక్కన పక్క దేశాలు చూడండి, చంపేస్తారు హైందవుల్ని. మనం ఈ మనం కూడా మన మన దేశంలో హైందవుల్ని ఆలయాలకు వెళ్ళకూడదు, వెళ్ళక్కర్లేదు, నీలోనే దేవుడు ఉన్నాడు, నువ్వు పూజించుకు కూర్చో అంటే ఇంకేముందంటే మన మన వ్యవస్థ కుప్పకూలిపోద్ది. అందుకనే రావాలి, కానీ కట్టుదిట్టమైన చర్యలు తీసుకునే విధంగా, ఎంట్రీ ఎగ్జిట్ విడివిడిగా ఉండే విధంగా, అట్లీస్ట్ ఇటువంటి ముఖ్యమైన మాసాల్లో అన్నా సరే ఎంట్రీ వేరు. మొన్న నేను దసరా టైంలో మా కాకినాడలో ఒక ఆలయానికి వెళ్ళానండి, అమ్మవారి ఆలయానికి వెళ్ళాను. అవి ఎంట్రీ ఎగ్జిట్ ఒకటే ఉంది, చాలా ఇబ్బంది పడ్డాం. ఇదెక్కడ ప్లానింగ్ అయ్యి బాబు, ఇంతమంది దసరాకి అమ్మవారి దశకి ఇంతమంది వస్తే ఎంట్రీ ఎగ్జిట్ ఒకటే పెట్టుకుంటే ఎక్కడ వస్తాయా, వెళ్ళేవాడు వెళ్తున్నాడు, తోసేవాడు వస్తున్నాడు. నేను కూడా చాలా ఇబ్బంది పడ్డాను. ఆలయ కమిటీ కూడా పిలిచి చెప్పాను, ఏం ప్లానింగ్ అయ్యేది, నువ్వు ఎగ్జిట్ వేరేగా పెట్టుకోవచ్చు కదా అని. సో ఇది సాధారణంగా అన్ని ఆలయాలు ఉంది చందు గారు. నేను రిక్వెస్ట్ చేస్తాను మీ ఛానల్ ద్వారా దేవాదాయ ధర్మ శాఖని తప్పనిసరిగా, ఎందుకంటే మనకి పురాతనంగా శతాబ్దాలుగా ఒక డిజైన్ ఉంది ఆలయాలకి. దానికి ఏంటంటే ఎంట్రీ ఎగ్జిట్, అప్పుడు జనాభా తక్కువ జనాభా తక్కువ పెద్ద పెద్ద ఆలయాలు నిర్మాణం చేశారు. ఇప్పుడు జనాభా పెరిగిపోయింది. పెరిగిపోయినప్పుడు ఆలయాలు కూడా మరి సరిపోదు. సరిపోయినప్పుడు ఎంట్రీ వేరు ఎగ్జిట్ వేరు వేరేగా పెట్టుకొని ప్లాన్ చేసుకుని సైంటిఫిక్ గా ప్లాన్ చేసుకుంటే మనం ఏ కాలానుగుణంగా హైందవ ధర్మం మార్చుకుంటా ఉందండి. అదే అదే విధానం ఫాలో అవ్వాలి రూల్ లేదు. మనం కూడా కొంత మార్చుకుంటా ఉండి డిజైన్ కూడా మార్చుకొని ఆ రకంగా ఏర్పాట్లు చేసుకుంటారంటే ఇటువంటి పునరావృతం కాకుండా ఉంటాయని.